పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తా నడిబొడ్డున ఆర్జీకర్ హాస్పిటల్లో వైద్య విద్యార్థిని పైన సామూహిక అత్యాచారం జరిపి హత్య చేసిన ఘటనని తీవ్రంగా పరిగణించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత న్యాయ విచారణ జరపాలని CPIML mass line Prajapantha demand చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా మేము భావిస్తూ ఉంది, అక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి కుటుంబాలే, మంత్రి కుటుంబ సభ్యులే ఈ ఘటనకు కారకులని చెప్పేసి, లేదా ఒక అధికార పార్టీకి చెందిన అధికారులు వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ ఘటనలో దోషులని చెప్పేసి ప్రపంచమంతా అనుమానిస్తున్న తరుణంలో ప్రధానంగా ఈ ఘటనని మసిపూసి మారడికాయ చేయడానికి వైద్య విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందని అధికారులే కుటుంబాన్ని తప్పుదోవ పట్టించే విధంగా సమాచారం ఇవ్వడం అంటేనే ఈ కుట్రలో అధికార పార్టీకి చెందిన అధికారులు ఉన్నారని చెప్పేసి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఒకరినే కేసులో చూపించి పోలీసులు ఇవాళ దేశవ్యాప్తంగా నిరసన వస్తున్నా పట్టించుకోకుండా ఒక్కరే అత్యాచారం చేసి హత్య చేశారని చెప్పేసి బాహాటంగా ఈ కేసుని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో 150 మిల్లీలీటర్ల వీర్యం ఉందని, అట్లాగే గాయాలు, అట్లాగే తన గోరులో ఉన్న రక్తం, ఇతర శారీరక ఇవి ఆధారాలను కూడా మసిపూసి మారడిగా చేయడానికి 40 మంది గుండాల్ని ఆ హాస్పిటల్ పైన వెంటనే దాడి చేయించడం, అట్లాగే ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని చర్య తీసుకోకుండా
మహిళలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కానీ వాళ్ళిద్దరు కూడా మొత్తం తడిబట్టేసుకొని ఉన్నట్లే ఉంటున్నారు తప్ప మహిళల గురించి, వాళ్ళ రక్షణ గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేయటం లేదు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా మహిళల మీద ప్రతిరోజు చిన్న పిల్లల నుంచి పడితే వృద్ధుల వరకు అత్యాచారాలు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. వీటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోవటం, అదేవిధంగా దేశవ్యాప్తంగా యంత్రాంగాన్ని సమాయత్తం చేయకపోవటం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి తప్ప మరొకటి కాదు. ఇంకో దిక్కు మద్యము, డ్రగ్స్ ఇవన్నీ కూడా యువతరాన్ని లేదు ఆ తర్వాత ఉన్నటువంటి వయసు వాళ్ళను కూడా నిషాలోకి పోయిన తర్వాత ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితికి వాళ్ళని నెట్టేస్తున్నారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి కేసుల మీద కఠినంగా వ్యవహరించే విధంగా ఈ డ్రగ్స్ని కానీ మద్యాన్ని పానాన్ని కానీ కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు ఆ ఘటన పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తితోనే విచారణ జరిపించాలి. సిబిఐ కానీ సిబిసిఐడి కానీ ఇవన్నీ కూడా ఎవరో ఒకరికి వంతపాడే విధంగా ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత మాత్రమే విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్లు చేస్తున్నటువంటి సమ్మెకు సంపూర్ణ